హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, తాటికాయలు కూడా వచ్చేసాయి. ఈ తాటికాయలతోటి తాటిగారెలు చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా తాటిగారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, టేస్టీ టేస్టీగా తాటిగారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా తాటిగారెలు ప్రిపేర్ చేయడానికి తాటికాయల నుంచి గుజ్జు అయితే తీసేసుకోవాలి కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎలా తీస్తున్నానో మీరు కూడా చూసేయండి. ఈ తాటికాయలతోటి తాటి రొట్టె చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే తాటికాయల్ని కాల్చుకుని తింటారు కూడా, అది కూడా చాలా బాగుంటుంది. ఈ తాటికాయలు వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి కదండి. మా కోనసీమ జిల్లాలో అయితే ఆషాఢ మాసంలో తప్పకుండా తాటి రొట్టు లేదా తాటిగారెలు తినాలని అంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం, అలాగే మునగాకు రెసిపీ తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది అంటూ ఉంటారు కదా. అలాగే తాటికాయలను కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ మాసంలో తీసుకుంటారండి. ఇప్పుడైతే తాటిగారెల కోసం పేసం అయితే రెడీ అయిపోయింది. దీనికోసం పాకం పెట్టుకోవాలి. ఈ పాకంలోనే నేను కొబ్బరికూర కూడా వేసాను. ఈ పాకం కోసం ఒక పావు కేజీ పంచదార, అలాగే పావు కేజీ బెల్లం పాకం పెట్టామన్నమాట. ఈ పాకం కొంచెం జిగురు పాకం వచ్చిన తర్వాత మనం తీసుకున్న తాటికాయ పేసం అయితే వేయాలి. ఇందులో వేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసింది కదండి. ఇప్పుడు నాలుగు తాటికాయలకి మనం పేసం తీసుకున్నాం కదా, దీనికి రెండు తవల పిండి అయితే పడిందండి. పిండి అంతా ఇంత అని కొలత కాదండి, మనకి పట్టు కుదిరేంత వరకు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికైతే మాకు నాలుగు కాయలకి రెండు తవల పిండి అయితే వరిపిండి అయితే పడింది. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు తిప్పుతూ ఉండాలి.
కొబ్బరికూరు పాకం పెట్టేటప్పుడే పాకంలో వేసేసి ఆ తరువాత తాటికాయ పేసం వేసి తరువాత పిండి వేసుకుని కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఏ విధంగా అయితే వస్తుందండి. ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోయేంత వరకు ఉంచేసి అప్పుడు ఉండల కింద చేసుకుని గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. అలాగే పిండి మరీ పలుచగా కాకుండా అలానే గట్టిగా కాకుండా
ఉండ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే గారెలు ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. కొద్దిగా తడి చేసుకుంటూ వేసుకోవాలండి. మనం మామూలుగా గారెలు ఎలాగ వేస్తామో అదే మాదిరిగా నూనె కొంచెం బాగా వేడైన తర్వాత ఇలా గారె కింద ఒత్తుకుని వేసుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. బాగా ఎర్రగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. అప్పుడే మనకి తాటిగారెలు అనేవి ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటాయి.
చూసారు కదండి ఎంత టేస్టీగా తాటిగారెలు ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ తాటిగారెలు తింటే నిజంగా అరిసెలు తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటాయి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.